నందమూరి తారకరత్న గారు ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఒకటో నెంబర్ కుర్రాడు అనే మూవీతో టాలీవుడ్కి హీరోగా పరిచయం అయ్యారు. మూవీస్లో అంతగా రాణించినప్పటికీ మంచి మనసున్న వ్యక్తిగా ప్రేక్షకుల్లో గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే ప్రజల శ్రేయస్సు కోరే వ్యక్తిగా పాదయాత్రతో మొదలుపెట్టారు. కానీ మొదటి రోజే గుండెపోటు రావడంతో హాస్పిటల్లో కొన్ని రోజులు ఉండి మరణించిన సంగతి అందరికీ తెలిసిందే. tarakaratna గారి మరణం తర్వాత balakrishna గారు tarakaratna గారి పిల్లల చదువు బాధ్యతలు తీసుకుంటాను అంటూ మాటిచ్చారు. అలానే ఏమాత్రం టైం దొరికినా balakrishna గారు నందమూరి తారకరత్న గారి పిల్లల్ని కలవడానికి వెళ్తూ ఉంటారు. tarakaratna భార్య alekhyareddy కూడా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ తన భర్తని గుర్తు చేసుకుంటూ తన భర్త పిల్లలతో కలిసి బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంటారు. ప్రస్తుతం అయితే balakrishna గారు అలానే తన కొడుకు mokshagna అయితే tarakaratna గారి పిల్లల్ని కలవడానికి alekhyareddy గారి ఇంటికి వెళ్లారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే tarakaratna భార్య alekhyareddy గారు సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. alekhyareddy షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ balakrishna గారికి tarakaratna గారి పిల్లలంటే చాలా ఇష్టం అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు.